కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికి ఆదర్శమని, బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు కులగణనపై మాట్లాడే నైతిక అర్హత లేదని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. బుధవారం పరకాల పట్టణంలోని వెల్లంపల్లి రోడ్డులో గల మహదేవ్ ఫంక్షన్ హాల్లో పరకాల టౌన్ మరియు పరకాల నడికుడ మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో కులగణన సర్వే నిర్వహిస్తే కేసీఆర్, ఆయన కుటుంబం సహా ఆ పార్టీ నేతలు కొందరు వివరాలు ఇవ్వలేదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వ్యవస్థలను ఒక్కొక్కటిగా చక్కదిద్దుతూ, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ, క్రమశిక్షణ ఆదాయ వనరులను సమకూర్చుకుంటూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలపై దృష్టి సాధించిందన్నారు. ఈ సందర్భంగా టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య మాట్లాడారు. అదేవిధంగా కూడా చైర్మన్ ఎనుగుల వెంకట్రామిరెడ్డి మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ఏకసభ్య కమిషన్ ఎస్సీలోని ఐదు యాభై తొమ్మిది ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించి ఒకటి ఈస్టు తొమ్మిది ఈస్టు ఐదు నిష్పత్తిలో రిజర్వేషన్లు అమలు చేస్తుందన్నారు.
మీరందరూ గ్రహించాల్సి ఒకటే, ఎందుకంటే ఇప్పుడు ఈ సమయంలో బీజేపీ టీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ పార్టీ ఇంకా ఓడడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళందరికీ ఆ చీకటి ఒప్పందం ఎప్పటికి ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. పక్కాలతో పక్కా టౌన్ ఎక్కువ ఉంటుంది కనుక మీరు చాలా జాగ్రత్తగా వహించి మీరు ఎవరైతే పోటీదారులు ఉన్నారో, ఎవరైతే అనుకుంటున్నారో మీరందరూ కూడా కష్టపడి ఎవరు టికెట్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా ప్రయత్నిద్దాం. ఇంకా సంక్షేమ పథకాలు మనకి ఆరు గ్యారెంటీ ఇచ్చినామో దాన్ని తప్పకుండా మన వార్డు వైజ్ కానీ విలేజ్ లో బూత్ వైజ్ కానీ తీసుకుపోయి మన ప్రజలకు ఏం చేసినామో చెప్పుకుంటలేము అసలు. నేను ఎప్పటికీ మనం ఏం రాలేదో ఏమొస్తుందో చూసినా తప్ప మనం చేసిన పథకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అందరికీ కూడా తెలిసిన సంగతి అది. రెండు రెండు వందల యూనిట్ల కరెంట్ కూడా మనం చెప్పుకుంటలేము, గ్యాస్ సిలిండర్ కూడా చెప్పుకుంటలేము, రుణమాఫీ గురించి చెప్పుకుంటలేము, రైతు భరోసా గురించి చెప్పుకుంటలేము, ఇందిరా ఆత్మీయ భరోసా గురించి చెప్పుకుంటలేము. ఇన్ని పథకాలు ఉన్నా కూడా మనము ప్రజల మధ్య పోతలేము. ఎందుకంటే మనము చట్టబద్ధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోయినా మనం కాంగ్రెస్ పార్టీ తరఫున లోకల్ పార్టీ ఎలక్షన్ లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మనం చెప్పినా కూడా మనం ప్రజలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్ మనకు తప్పకుండా మనం గెలిచే ఎలక్షన్స్ ఇవి. ఎందుకంటే ఆ సీట్లో మీరు కూర్చుంటేనే గౌరవం ఉంటుంది. సర్పంచ్ కానీ, ఎంపీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీసీ కానీ, కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్ కానీ మీరు ఆ సీట్ ఉంటే అసలు వేరే వాళ్ళు వచ్చి అది గుంజుకపోతే మనకు వచ్చే ఎలక్షన్ కూడా మనకు చాలా కష్టం. ఎందుకంటే పన్నెండు పదిహేను సంవత్సరాలు మనం కష్టపడి ఈరోజు మన పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నందుకు మనకు చాలా అదృష్టము. దాంతో పాటు అభివృద్ధి కూడా చేస్తున్నాం కనుక మీరందరూ కూడా ప్రజల్లో పోయి అందరికీ విభేదాలు ఉంటాయి. ఇది ఒక్కసారి కానీ పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని గట్టిగా చేసి మనందరం కూడా మీరందరూ తొంభై శాతం పైగా గెలవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ అందరం కూడా ఇక్కడ ఉన్నాము. మీకు ఎటువంటి సహాయ సహకారాలు అవసరం కూడా చేయడానికి రెడీగా ఉన్నాము. మాక్సిమం సీఎం గారు చెప్పినట్టు అన్ని కూడా మనము యునానిమస్ చేసుకొని తీసుకురావాలి. ఎందుకంటే పోయిన మనం పోయిన టౌన్లో చూసాం మనం ఎక్కడికక్కడ మనం క్యాండిడేట్ ఎత్తుకుపోయి కొండపోయి విడ్రా చేసుకొని యునానిమస్ చేసుకుని టీఆర్ఎస్ పార్టీ మనం అట్లా చేయకుండా స్వచ్ఛందంగా యునానిమస్ చేసుకొని తీసుకొచ్చి మన సీఎం గారు ముందు పద్నాలుగు.
నియోజకవర్గంలో ఎంత తొంభై శాతం పైన నిర్మాణం చేయాలని ఎందుకంటే అవకాశం మళ్ళా మళ్ళీ రాదు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఆస్తులు, ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులు ఒకసారి తెలియదు తీస్తే మనకు అర్థమవుతుంది. విదేశాలలో పోయి విదేశాలలో పోయి బ్యాంకులో పెట్టుకుని వచ్చారు పైసలు. ఇప్పుడు వాటిని ఎట్లా తీసుకురావాలనే దాంట్లో వాళ్ళ ఆలోచన పడ్డారు, వాళ్ళు తీసుకొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంది ఎవరు? ఎవరు? సింహం సింహం కూర్చుంది. నువ్వు కాలు సిగ్గేసినా అడ్డేసినా నీ మీద జరిగే ప్రతి విచారణ రేపో మాపో నీకు ఉరేస్తుంది, నిన్ను తీసుకుపోయే జరుగుతుంది. ఈ భయంలో ఉంటారు వాళ్ళు. ఇటువంటి పరిస్థితులు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పనిచేస్తారు. నాకు అనిపిస్తుంది ఒక సామెత గుర్తొస్తుంది. నేను చిన్నప్పుడు ఎప్పుడు పోకపోయేది, బెదిరించేది మా వాళ్ళు, మా అమ్మమ్మ మా నాన్న లేదు. మా పిల్లల జీవితాలు ఇంట్లో తీసుకుపోతానంటే ఏ నేను ఎక్కడ ఉన్నా అని తప్పించుకొని పోయేది. అప్పుడు అప్పుడు స్కూల్ నుంచి రిటర్న్ పోతారంటే లాగే ఉండేది మాకు. అలా పోయి నిలబడి ఆ మనుషులు మాట్లాడలేదు, ప్రమాణాలు పోతే ఏమీ లేదు అనలేదా? ఆయన కొడుకు ఇస్తాను అనలేదా? మన బ్రహ్మణ కొడుకు ఇస్తానంటే నువ్వు ఎవరికైనా మాట్లాడుకుంటే ఆ పత్రికలో రాదా? ఈ సంపదను రాష్ట్ర సంపదను దాచుకొని దోషులను తీసుకుపోయి విదేశాల్లో రాసుకున్నాడు. ఇంకా వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోవాలి మనం? నీకు కుల వ్యవస్థ గురించి ఐడియా ఉన్నది. ముప్పై సంవత్సరాలుగా దళితుల వర్గీకరణ కావాలని చెప్పేసి మందకృష్ణ గారు పోరాటం చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా పాదయాత్రలో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ కాదు దేశవ్యాప్తంగా కూడా వర్గీకరణ జరగాలని చెప్పారు. నాకు గుర్తున్న వరకు బహుశా మీరు ఉండకపోతే ఈ వర్గీకరణ కావాలని అప్పుడున్నటువంటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు లోకల్ జస్టిస్ లోకల్ కమిషన్ వేసింది. ఆయన దేశవ్యాప్తంగా పర్యటించి ఎవరు రిజర్వేషన్ ఫలాలు ఎక్కువ మందిలో తెచ్చుకోవాలంటే రాష్ట్రంలో మానవ ఎక్కువ ఫలితాలు పొందిన ఉద్యోగాలు సంపాదించుకోవాలని రిపోర్ట్ ఇచ్చారు. ఆనాడే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానంగా ఉన్నారు. ఆ తర్వాత రాష్ట్రంలో వర్గీకరణ ఖచ్చితంగా చేస్తామని చెప్పి ప్రకటించి మొన్న శాసనసభలో మరి ఆయన తీర్మానం ప్రవేశపెట్టి వర్గీకరణ అంగీకరించే విషయాన్ని మీరు అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నా. దళిత సభలో ఉంటే దయచేసి అందరూ చేతులు లేపి చేతులు లేపి విషయం సహకరించాలి. మామూలు ఏర్పాటుకు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాజన్నపేట ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు కలిసి ఇవాళ ఆ డబ్బులు రైతులకు అందించి అక్కడ పనులు సాగుతున్నాయి. ఇంకో ఆరు నెలల ఎనిమిది నెలల్లో ఆ ఎయిర్పోర్ట్ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి బీద బిక్కి బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఉపాధి దొరుకుతాయి, అందులో ఉద్యోగాలు దొరుకుతాయి. దానికి కారణం మన శాసనసభ్యులు మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.
కార్యకర్తల యొక్క ఆలోచన మేరకు, సూచన మేరకు ఎక్కడెక్కడైతే ఏకగ్రీవంగా పేర్లు వస్తాయో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఏ స్థానమైనా కూడా ఏకాభిప్రాయంతో మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మనం తొంభై శాతం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవాలి, మెజార్టీగా యునానిమస్ కూడా మనం చేసుకోవాలి అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఏంటి అంటే పైన ప్రభుత్వం ఉన్నా, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా, ఎంపీ గారు ఉన్నా, స్థానికంగా సర్పంచ్, స్థానిక సంస్థలు మన చేతిలో లేకుంటే మన ప్రభుత్వం అందించే ఫలితాలు ఫలాలు సక్రమంగా ప్రజలకు చేరలేని విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా చెప్పడం జరిగింది. అందులో
కార్యకర్తలు కూడా మన నుంచి మౌత్ టు మౌత్ డిస్కషన్ అనేది విస్తృతంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళ మనం చూస్తున్నాం, బీసీ మన కులగణన చేపట్టినాం. ఆషామాషి లేదు. మనం మనం ఏం చేసినామో మొత్తం ఒకసారి చూస్తే ఒక కోటి పదిహేను వేల డెబ్బై ఒక్క ఒక కోటి ఒక కోటి పదిహేను లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక కోటి పదిహేను లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలు. యాభై రోజులు సర్వే జరిగింది. ఒక్కొక్క సర్వేలకు వచ్చి ఒక్కొక్క వ్యక్తికి ఎమ్మెల్యేలకు వచ్చి నూట యాభై కుటుంబాలు ఇచ్చి మనం సర్వే చేసినాం. యాభై మూడు అంశాలు కొన్ని ఇచ్చి దాని మీద వాళ్ళ యొక్క సంతకం కూడా తీసుకున్నాం. ఆ కుటుంబ ప్రజల యొక్క సంతకం కూడా తీసుకున్నాం. ఎవరైతే సర్వేలో పాల్గొన్నారో ఆ కుటుంబం యొక్క వ్యక్తి యొక్క సంతకాలు తీసుకున్నాం. వాటిని అన్నింటినీ రూపొందించడానికి దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజులు అయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక సైంటిఫిక్ మెథడ్ చేసినాము. మళ్ళీ వాళ్ళ మీద కూడా అధికారులు నిఘా పెట్టారు. ఎక్కడికక్కడి ర్యాండమ్ చెకప్ కూడా చేశారు. ఆ విధంగా చేసి ఇవాళ కులగణన చేపడితే వాళ్ళందరూ ఇది మొత్తం ఫాల్స్ అని చెప్పి మాట్లాడతారు.
మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. యాభై రోజులు చేసిన కార్యక్రమము మరి చేసింది ఎవరు? కాంగ్రెస్ కార్యకర్తలు చేసిందా, లేకుంటే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు చేసిందా? ఉద్యోగస్తులు చేసిండ్రు. ఆ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులు వాళ్ళే, ఈ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులు వాళ్ళే. ఈ రోజు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా కూడా నీతి నిజాయితీగా పనిచేసే వ్యవస్థ మన తెలంగాణ ఉద్యోగ వ్యవస్థ అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఉద్యోగస్తులనే వాళ్ళు అనుమానిస్తున్నారు అని చెప్పి ఆ ఉద్యోగస్తులను కించపరిచే విధంగా వాళ్ళు ఈ రోజు తప్పు ప్రచారం చేస్తున్నారనే విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎమ్మెల్యేలలో అంటే ఇప్పటికైనా ఎవరు ధర్మారెడ్డి గారు, పరకాల ఎమ్మెల్యే ధర్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే మాట్లాడుతున్నారు మాజీ ఎమ్మెల్యే. అదేవిధంగా నర్సపేట మాజీ ఎమ్మెల్యే రెడ్డి సుదర్శన్ రెడ్డి గారు. ఎంత అన్యాయమైన అసలు మన గురించి మాట్లాడే నైతికత ఉందా? ముఖ్యమంత్రి సహాయాన్ని కూడా దోష వాళ్ళు సరిపోలేదని చెప్పి వాళ్ళు మన గురించి మాట్లాడుతా అంటే మూడు తోటికి జవాబు దేనా ఇతర ఎవరు? ఇంకో శాస్త్రం ఉంది, కొంచెం మూడు శాస్త్రం కుక్క కాదు సరిగ్గా వినలేదు నాకు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు, ఈటిగా జవాబు పక్కా దేనా అంటారు. అందుగురించి కొంచెం ఎక్కడిదక్కడ కొంచెం మీరు ఎట్లా పడాలంటే ఎప్పటికీ రేసు కుక్కలు అంటే చూసినావా? అవునా కదా?